అప్పుడెప్పుడో పెళ్ళైన కొత్తలో చెన్నైలో చేసుకున్నాను powrnami pooja. మళ్ళీ ఇప్పుడే 10 సంవత్సరాలు అవుతుంది నేను powrnami pooja చేసుకొని. మా కొత్త ఇంట్లో ఇదే నా ఫస్ట్ powrnami pooja. మొదటిగా తులసికోట దగ్గర 365 ఒత్తులు వెలిగించాము. ఉసిరి దీపాలు కూడా పెట్టాము. కొబ్బరికాయ కొట్టేసి తులసికోట దగ్గర పూజ చేసిన తర్వాత అమ్మవారి దగ్గర పూజ పెట్టుకున్నాము. అందరూ వచ్చారు. లలితా సహస్రనామము, మణిదీప వర్ణన చదువుకున్నాము. అమ్మవారికి ప్రసాదాలుగా పంచామృతాలు, పొంగలి, పులిహార, కదంబం, గారెలు, పూర్ణాలు, బూరెలు, పానకం, వడపప్పు, శనగలు, దద్దోజనం చేశాము. అమ్మవారికి చీర కూడా పెట్టాను. గౌరమ్మను చేసుకున్నాము. గౌరమ్మకి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు వేసి పూజ చేసుకున్నాము. పౌర్ణమి రోజు నేను పూజ ఎలా చేసుకున్నానంటే, ఉదయాన్నే లేచి స్నానం చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసి అప్పటి నుంచి ఏమీ తినకుండా ఉపవాసం ఉన్నాను. ఉపవాసం ఉంటూనే అమ్మవారికి చేసుకోవాల్సిన పూజా కార్యక్రమాలు, ప్రసాదాలు అన్నీ సిద్ధం చేసుకున్నాను. సాయంత్రం ఉపవాసాన్ని విరమించేటప్పుడు రోజూ తినే ప్లేట్లో కాకుండా అరిటాకులో తినాలని చెప్పారు. అందుకనే ఆన్లైన్లోనే అరిటాకులు కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. వచ్చిన ముత్తైదువులకు ఇవ్వటానికి తమలపాకులను శుభ్రంగా కడిగేసి మంచిగా సిద్ధం చేశాను. మణిదీప వర్ణన చదివిన తర్వాత 32 పిండి దీపాలను వెలిగించి అమ్మవారికి మంగళహారతులు పాడటానికి అంతా సిద్ధంగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను పువ్వొత్తులు వేసుకున్నాను.
సురాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షి గణ సంగాత సూర్యమానాత్మవైభవ భండాసురవధోన్యుక్త శక్తి సేవ సముదిత సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత.
పూజ మొత్తం పూర్తయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర వ్రతకల్పములోని 5 అధ్యాయాలను చదివి అందరికీ వినిపించాను. తర్వాత కొబ్బరికాయలు కొట్టి ముత్తైదువులందరికీ పంచామృతాలిచ్చి తాంబూలం ప్రసాదాలను ఇచ్చాను. అందరూ వెళ్ళిపోయారు. మనకి వెంకటేశ్వర వ్రతకల్పములోనే చెప్తారు, మనం భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని కనుక ఆచరిస్తే సాక్షాత్తు ఆ శ్రీనివాసుడే వైకుంఠం నుండి మన ఇంటికి వచ్చి ప్రసాదాన్ని స్వీకరిస్తాడంట. నిజంగా ఇక్కడ చూసారా, మా ఇంటికి అయ్యప్ప స్వామి ప్రసాదము, యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ప్రసాదమే స్వామి రూపంలో వచ్చాయి.